నమస్తే, డిఆర్బి న్యూస్ కు స్వాగతం. ముంపు ప్రాంతాల్లో పర్యటించిన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో గోదావరి వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించిన పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ సందర్భంగా ఆయన లోతట్టు ప్రాంత వాసులతో మాట్లాడుతూ ప్రభుత్వం పరంగా అండగా ఉంటుందని, అప్రమత్తంగా లోతట్టు ప్రాంత వాసులు ఉండాలని సూచన చేశారు. అధికారులు అందుబాటులో ఉంటారని, సమస్య ఏదైనా ఉంటే తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ మండల అధికారులు తదితరులు ఉన్నారు. నువ్వు.
రాలేదా? ఇక్కడ పిలిచారులే ఎమ్మెల్యే గారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్న నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర.
స్థలం ఇప్పించి నాలుగు హోటల్ ఇందిరమ్మ కూడా కట్టిస్తాం.
వాయిస్ రికార్డ్.
డెబ్బై ఎకరాలు
వెళ్ళిపోతారు డైరెక్ట్.
మొత్తం డెబ్బై ఎకరాలు. ఎంత వచ్చింది ఎకరానికి?
అడ్డం పోతారు.
గుంటలు.